హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా తీయ తీయగా కారంగా ఉండే మామిడికాయ వడియాలను చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ముందుగా మామిడికాయ వడియాలు తయారు చేసుకోవడానికి ఇక్కడ రెండు పెద్ద సైజులో ఉండే కలర్ మామిడికాయలు తీసుకుంటున్నాను. ఈ మామిడికాయ వడియాలకు కలర్ మామిడికాయలు అయితేనే వడియాలు టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ మామిడికాయలను నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగిన తర్వాత పీలర్తో పైన తొక్కు చెక్కు తీసుకోవాలి. ఇలా తీసుకుని మామిడికాయలను ఇప్పుడు క్యారెట్ తురుముకునేది తీసుకుని దాంతో సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురిమిన మామిడి తురుమును ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం ఒక కప్పు దాకా వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా వేగించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మామిడికాయ తురుములో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వెడల్పుగా ఉన్న పళ్ళెంలో ఇలా వడియాల్లా పెట్టుకోవాలి. ఈ మామిడికాయ వడియాలకు జీలకర్ర పొడి వేసుకుని చేసుకున్నట్టయితే జీలకర్ర ఫ్లేవర్తో ఈ మామిడికాయ వడియాలు చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మామిడికాయ వడియాలన్నీ కూడా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పళ్ళాన్ని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఒక రోజంతా ఎండినట్టయితే మామిడికాయ వడియాలు ఇలా ఉంటాయి. ఇలా ఎండిన వడియాలను మళ్ళీ సరి చేసుకుని రెండు మూడు రోజులు బాగా ఎండలో ఎండబెట్టుకున్నట్టయితే మామిడికాయ వడియాలు బాగా డ్రై అయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. బాగా ఎండిన తర్వాత ఈ మామిడికాయ వడియాలను మనం స్టోర్ చేసుకున్నట్టయితే ఐదారు నెలల దాకా నిల్వ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా తీయ తీయగా కారంగా ఉండే మామిడికాయ వడియాలను చాలా టేస్టీగా ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.